హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త అండి, రేషన్ కార్డు ఉన్న వారందరికీ కూడా ముఖ్యమైన ప్రకటన ప్రభుత్వం అయితే జారీ చేసింది. సో రేషన్ కార్డు ఉన్న వారందరూ కూడా తప్పక ఈ విషయాన్ని అయితే తెలుసుకోవాలి. సో వీడియోని ఎక్కడగానే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. దయచేసి వీడియోకి ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే రేషన్ కార్డు దారులు అందరూ ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ కేవైసీ చేయించుకోవాలండి, లేదంటే రేషన్ కార్డు రద్దు అవుతుందట. సో రేషన్ కార్డు ఉన్నవారు రేషన్ కార్డు కోల్పోతే మాత్రము పెద్ద దెబ్బ అని చెప్పుకోవచ్చు. అందుకే రేషన్ కార్డు కలిగిన వారు ఈ కేవైసీ చేయించుకోవాల్సిందే అని చెప్తున్నారు. రేషన్ కార్డులో ఉన్న అందరి పేర్లతో ఈ కేవైసీని తప్పనిసరిగా చేయించాలి అని చెప్తున్నారు. ఎవరైతే కేవైసీ చేయించుకోరో వారి పేరు రేషన్ కార్డు నుంచి తొలగిపోతుందట. ఈసారి డీలర్ వద్దకు వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ కేవైసీ చేయించుకోవడం మర్చిపోకండి అని అయితే చెప్తున్నారు. దీనికి సంబంధించి ప్రభుత్వం ఎప్పటి నుంచో అప్డేట్ ఇస్తూనే ఉంది. ప్రభుత్వం కూడా దీనికి సంబంధించిన ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. దీని ప్రకారం రేషన్ కార్డులో నమోదు చేసుకున్న ప్రతి సభ్యుడు కూడా ఈ కేవైసీ పొందడం తప్పనిసరి అని చెప్తున్నారు. ఈ కేవైసీ చేయించుకోకపోతే సరైన ధరలకు రేషన్ పొందలేరని కూడా చెప్తున్నారు. కొన్ని రాష్ట్రాల్లో అయితే రేషన్ కార్డులను ఆధార్ ప్రామాణికంగా అయితే జారీ చేస్తున్నారు. ఆధార్ బర్త్ సర్టిఫికేట్ ఉంటే ఈ కేవైసీ ద్వారా రేషన్ కార్డు అందిస్తున్నారట. ఒకేసారి ఈ కేవైసీ పూర్తి అయితే చాలు. ఇక ఇదే ప్రాసెస్లో ఏపీలో ఇదే ప్రాసెస్ ఏపీలో కూడా ఉంది. తెలంగాణలో మాత్రం రేషన్ కార్డులో రేషన్ దుకాణాల వద్దకే ఈ కేవైసీ చేయించుకోవాల్సిన అవసరం ఉందండి, అక్కడికే వెళ్ళాలి. కొన్ని రాష్ట్రాల్లో ration card e KYC June ముప్పై వరకు అయితే గడువు పెంచారు. సో ఈ తేదీలోపే ఈ కేవైసీని పూర్తి చేయించుకోవాలనే నిబంధనను కూడా పెట్టారు అధికారులు. అయితే ఈ కేవైసీ వల్ల రేషన్ కార్డులో నమోదైన సభ్యుల బయోమెట్రిక్ కన్ఫర్మేషన్ అయితే చేస్తున్నారట. ఎవరైతే వేలిముద్ర వేయరో వారి పేరు రేషన్ కార్డు నుంచి తొలగిపోతుందని చెప్తున్నారు. మరణించిన లేదా వివాహం చేసుకున్న రేషన్ కార్డులో వీరి పేరు ఇక నుంచి రేషన్ కార్డులో ఉండదు అని కూడా చెప్తున్నారు. పెళ్ళైతే కొత్త రేషన్ కార్డులో పేరును నమోదు చేయించుకోవడం తప్పనిసరి. లేదంటే కొత్త దంపతులు కొత్త రేషన్ కార్డు కూడా పొందవచ్చు. మొత్తం మీద మీకు రేషన్ కార్డు ఉంటే ఓకే, లేదంటే ఈ కేవైసీ చేయించుకోండి. వెళ్ళి అయితే పెళ్ళి అయితే కనుక భర్త ఉన్న రేషన్ కార్డులో పేరు నమోదు చేయించుకోవాలి, లేదంటే మీ కొత్త రేషన్ కార్డు కూడా అప్లై చేసుకోవాలని అయితే చెప్తూ ఉన్నారు.